ఇండస్ట్రీలోకి వచ్చిన అతి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్గా ఎదిగిన నటి samantha. మొదటి సినిమాతోనే ఆమె ఈ స్టార్ లీగ్లోకి అడుగుపెట్టింది. రెండవ, మూడవ సినిమాతోనే ఎన్టీఆర్, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ వంటి సూపర్ స్టార్స్ పక్కన హీరోయిన్గా నటించే ఛాన్స్ ఎంతమంది హీరోయిన్స్కి దొరుకుంటుంది చెప్పండి? అలాంటి అద్భుతమైన అవకాశాలను సంపాదించుకోవటమే కాదు, ఆ అవకాశాలను చక్కగా ఉపయోగించుకొని ఇండస్ట్రీని షేక్ చేసి హిట్స్ని అందుకొని తమిళ సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి అక్కడ కూడా స్టార్ హీరోయిన్గా ఎదిగింది. ఇలా అన్ని ఇండస్ట్రీస్లో సరిసమానమైన ఇమేజ్ని నటిగా సంపాదించుకున్న samantha ఇప్పుడు నిర్మాతగా కూడా తన సత్తాని చాటి చెప్పే ప్రయత్నం చేస్తోంది. అనారోగ్యం కారణంగా కొంతకాలం సినిమాలకు దూరంగా ఉంటూ వచ్చిన samantha ఇప్పుడు పూర్తిగా కోలుకొని రీఎంట్రీ ఇస్తూ ట్రాలాలా మూవీ పిక్చర్స్ అనే సంస్థని స్థాపించింది. ఈ సంస్థలో మొట్టమొదటి చిత్రంగా ఆమె నిర్మించిన శుభం అనే చిత్రం మే తొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాల నడుమ విడుదల కాబోతోంది. ఈ సినిమా ప్రమోషన్స్లో ఆమె ఫుల్ బిజీగా ఉంటుంది. అందులో భాగంగా ఆమె రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూ ఒకటి బాగా వైరల్ అయ్యింది. యాంకర్ samanthaని ఒక ప్రశ్న అడుగుతూ, మీ సంస్థలో స్టార్ హీరోల సినిమాలను కూడా నిర్మించే అవకాశం ఉంటుందా అని అడగ్గా దానికి samantha విచిత్రమైన సమాధానం ఇచ్చింది. ఆమె మాట్లాడుతూ, ఖచ్చితంగా చేస్తాను, చేయను అని చెప్పను, కానీ ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ అందరినీ సమాన భావంతో చూస్తుంది. సమానమైన టాలెంట్, సమానమైన అనుభవం, సమానమైన రెమ్యునరేషన్, ఇదే ట్రాలాలా సూత్రాలు అంటూ చెప్పుకొచ్చింది. ఆమె మాట్లాడిన ఈ మాటలపై సోషల్ మీడియాలో నెటిజన్స్ విరుచుకుపడుతున్నారు. చాలా గొప్పగా చెప్పారు, మీరు కూడా హీరోయిన్గా చేసేటప్పుడు మీ తోటి ఆర్టిస్టులతో సమానంగా రెమ్యునరేషన్ తీసుకునేవారా? క్యారెక్టర్ ఆర్టిస్ట్తో సమానంగా మీరు రెమ్యునరేషన్ ఎందుకు తీసుకోకూడదు అంటూ నిలదీశారు. నువ్వు మాత్రం హీరోయిన్గా కోట్ల రూపాయల రెమ్యునరేషన్ని తీసుకుంటావు, నీ సంస్థలో పనిచేసే హీరోకి క్యారెక్టర్ ఆర్టిస్ట్కి మాత్రం సమానమైన పేమెంట్ అంటావు. ఇలా స్టార్ హీరోల సినిమాలకు వర్కౌట్ అవ్వవు, కాబట్టి నువ్వెప్పుడూ స్టార్ హీరోలతో సినిమాలు చేయలేవు అంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఇకపోతే ఆమె నిర్మాతగా వ్యవహరించిన శుభం మూవీ అడ్వాన్స్ బుకింగ్స్ కూడా మొదలయ్యాయి. నిర్మాతగా samantha ఎంత మేరకు సక్సెస్ అవుతుందో ఈ చిత్రం ద్వారా తేలిపోనుంది. ట్రైలర్ మాత్రం ఆడియన్స్ని ఆకట్టుకునే విధంగా ఉంది అనటంలో ఎలాంటి సందేహమూ లేదు.